సబ్జెక్టును క్లోజ్ చేయాలా? దీన్ని ఎంత నవ్వులాటంటే ఎవరో పది మంది వచ్చారు. దేనికి వచ్చారంటే విచారణ చేయించడానికి. విచారణ చేయడానికి ఏముంది, నువ్వు పనులే ఎక్కడెక్కడ జరిగే ప్రారంభిస్తే కదా విచారణ అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇంకో కొత్త ట్రెండ్, ఎవరన్నా మాట్లాడారనుకో వాళ్ళ మీద పోలీస్ కేసులు. నేను మన మనుబోలు పోలీస్ స్టేషన్కి పోయా, ఏంది కేసు అని అంటే వాళ్ళు ఇచ్చినటువంటి దానికి మా వాడు వాడు కౌంటర్ ఇచ్చాడు. కౌంటర్ ఇస్తే ఆ ఎస్ఐ, మనుబోలు ఎస్ఐ అతను చెప్తాడు, నువ్వు ఆరు నెలలు నేను నోరెత్తను, నేను కౌంటర్ ఇవ్వను, నేను మీడియా ముందు మాట్లాడను, నేను ఎవరిని విమర్శించను, వీలైతే నేను ఈ ఊర్లో కూడా ఉండను అని బైండ్ ఓవర్ చేయించమని చెప్పి మ్యాజిస్ట్రేట్ ముందు. అంటే మేము ఏదైనా మాట్లాడతాం, మీరు మమ్మల్ని ప్రశ్నించినా, మీరు మా కౌంటర్ ఇచ్చినా పోలీస్ కేసు పెడతాం. పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు, మనుబోలు పోలీస్ స్టేషన్లో ఒక కేసు. సిగ్గైనా ఉండాలి మీ బ్రతుకులకి. రాజకీయంగా పోరాటం నేర్చుకోండి. రాజకీయంగా పోరాడగలిగితే మీకు ప్రజల అండదండలుంటే ఆ ప్రజాబలంతో పోరాడండి తప్ప పోలీసులు తీసుకొచ్చి చివరికి ఎంత దారుణం పోలీసుల పరిస్థితి అంటే కూలోళ్ళ కన్నా హీనంగా తయారైపోతున్నారే. ఫ్లెక్స్ కట్టాలంటే పోలీసు వాళ్ళ, అయా నువ్వు కట్టు, నీ పక్కన నేను నిలబడతానని మీరు పోలీసులు, అదే గౌరవం ఉంటుంది మీకు. ఆ కట్టుకోవడానికి చేత కానటువంటి వాడికి మీరు దగ్గర నుండి కట్టి, ఎవడన్నా ఒక మా వాడు ఫ్లెక్స్ కట్టాడు, దాన్ని ఇప్పమని ధైర్యం ఉంటే తెలుగుదేశం వాళ్ళు చెప్పమనండి, ధైర్యం ఉంటే నిలబడితే వాళ్ళు ఇప్పలేరు. పోలీసు వాళ్ళు మీరు దగ్గరుండి తెలుగుదేశం వాళ్ళ చేత ఇప్పించండి, ఇప్పలేరు, మీరు పోయి ఇప్పుతాం. ఫ్లెక్స్ కట్టేది పోలీసు వాళ్ళ, ఫ్లెక్స్ ఇప్పేది పోలీసు వాళ్ళ, ఫ్లెక్స్ కట్టిన పిలిచి నీ మీద ఆ కేసు ఈ కేసు పెడతానని చెప్పి బెదిరించేది పోలీసు వాళ్ళ. సోషల్ మీడియాలో పోస్టింగ్ పెడితే వెంటనే నువ్వు రా ఏడున్నావు స్టేషన్కి, నీ మీద పాత కేసు ఉందని చెప్పి వాడిని గంటలు గంటలు రోజులు రోజులు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా? ఎప్పుడన్నా ఇటువంటి పరిస్థితి ఉండిందా? ఈ జిల్లాలో ఏదన్నా కౌంటర్ ఇస్తే, ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వాళ్ళ మీద పోలీసు కేసులు పెట్టినటువంటి సంస్కృతి సాంప్రదాయం ఏ రోజైనా ఉన్నదా? కాబట్టి ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, సోమిరెడ్డి అవినీతి బట్టబయలవడంతో ఈరోజు పాపం ఎంతమంది ఇంజనీర్లు, అయ్యా మేము ఇక్కడ పని చేయలేం, మేము ఈ బిల్లులు చేయలేం, దొంగ బిల్లులు, రేపటి రోజు మా పెళ్ళాం బిడ్డలు రోడ్డు మీద పడతారు, మా కుటుంబాలు వీధిని పడతాయి, మమ్మల్ని బెదిరిస్తున్నారు, కాబట్టి మేము ఇక్కడి నుంచి సెలవు పెట్టి వెళ్ళిపోతాం, బదిలీలు చేయించుకుని వెళ్ళిపోతామని చెప్పేటువంటి మాట వాస్తవమా కాదా? ఈరోజు మీరు ఎవరన్నా పోయి ఇరిగేషన్ శాఖలో ఏమయ్యా సర్వేపల్లి పరిస్థితి ఏంటంటే, అయ్యా మేము ఈ దొంగ బిల్లులు చేయలేం, మా వల్ల కాదు, కాబట్టి మేము సెలవులు పెడతాం, మేము బదిలీలు చేయించుకుని వెళ్ళిపోతాం అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ స్కామ్కు సంబంధించి క్షేత్రస్థాయిలో ఏదో మామూలుగా చెప్పడం వెళ్ళిపోవడం కాకుండా వాటికి ఉన్నటువంటి వాస్తవాలన్నీ తెలుసుకున్న తర్వాత ఒక్కొక్క డీల్లోనే వేల కోట్ల రూపాయలు. ఒక తుఫాను వచ్చిందంటే పాపం పేదవాడేమో అల్లాడిపోతున్నాడు, నా ఇల్లు కూలిపోయింది, నా ఇబ్బందులు పడ్డానని. సోమిరెడ్డి లాంటి వాడు తెగ సంబరపడిపోతున్నారు, అయ్యో మూడు రోజులకి ఆగిపోయింది వర్షం, ఇంక రెండు రోజులు ఉంటే ఇంకా దీన్ని మనం ఏదన్నా ఎంత ఎన్కాష్ చేసుకోగలమబ్బా అని చెప్పి చెప్పి బాధపడిపోతున్నారు. ఈ ప్రజాప్రతినిధులు ఏ విధంగా తయారయ్యారంటే వర్షాలు రావాలా, వరదలు రావాలా, ఆ వరదల ద్వారా నేను వరదలకు సంబంధించినటువంటి నిధులు ఇళ్లలోకి పారించుకోవాలా, పేదోడి ఇంట్లోకి మాత్రం నీళ్లు చేరి వాడు మాత్రం భ్రష్టు పట్టిపోవాలని చెప్పి చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఒక్కొక్క ఉపద్రవం వస్తే చంద్రబాబు చెప్తుంటాడు సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కోవాలని. ఆహా, ఏమి ఫాలో అవుతున్నారబ్బా నీ ఎమ్మెల్యేలో, సంక్షోభం ఏర్పడితే అవకాశాలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారో ఎదుర్కొంటున్నారో, ఈరోజు వర్షాలు వరదలు వస్తే పాపం ప్రజలు ఇబ్బందులు పడితే అటువంటి సంక్షోభంలో దొంగ బిల్లులు పెడితే ఇరిగేషన్లో ఒక్క నెల్లూరు జిల్లాలో మోంతా తుఫానికి సంబంధించి వంద కోట్లకు స్కెచ్ చేశారంటే ఇది కదా పరిపాలన అంటే, ఇది కదా సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కోవాలనంటే. ఇంతకన్నా సంక్షోభంలో అవకాశాలు ఎదుర్కొనేటువంటి ఉండదు. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని నూటికి నూరు పాళ్ళు ఆచరించి చూపిస్తున్నటువంటి వీళ్ళకి పాపం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమి ప్రభుత్వం కానీ, అయ్యా నేను సంక్షోభంలో ఉంటే అవకాశాలు ఎదుర్కోమన్నా బ్రహ్మాండంగా అవకాశాలు ఎదుర్కొని మీరు వేల కోట్ల రూపాయలు దోసుకుంటున్నారని చెప్పి చెప్పి శభాష్ అని చెప్పి చెప్పి సర్టిఫికేట్ ఇవ్వాల్సినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళందరూ. కాబట్టి ఈరోజు ఎంత విచ్చలవిడిగా ఈ ప్రభుత్వంలో అవినీతి జరిగిందనేటువంటిది తెలియజేస్తూ, ఇప్పటికైనా నాకు తెలిసి మీకు అంత మాత్రం నీతి నిజాయితీ ప్రభుత్వానికి వెళ్ళినప్పుడు వీళ్ళ మీద ఉంటుంది అనుకోండి. నీతి నిజాయితీ ఉంటే దీని మీద విచారణ జరిపించి చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటివి చర్యలు తీసుకుండా ఉండాలని డిమాండ్ చేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటన్నిటినీ ఇప్పటికే నమోదు చేస్తున్నాం. ప్రతి విషయాన్ని ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఈ ఇరిగేషన్ శాఖ అధికారులకి ఫోన్పే చేసినటువంటి కాంట్రాక్టర్లు ఎవరికన్నా లంచాలు ఇచ్చినట్టు ఫిర్యాదు చేశారా? ఒకవేళ ఒకవేళ చేయకపోతే అవి వ్యక్తిగతం అని ఎందుకు?
అవసరంలే, నీ నీకు అవసరంలే. నీకు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ దగ్గరికి పోతే ఎవడెవడి దగ్గర నుంచి ఎందుకు తీసుకున్నాడు, అందుకనే ఏసీబీ వాడి దగ్గరికి పోయినప్పుడు కూడా ఏం చెప్తాడంటే నాకు అప్పు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చాడని చెప్తాడు. ఏసీబీ వాడు వదిలిపెట్టాడే ఆ మాట చెప్తే పట్టుకున్నప్పుడు డబ్బులు పట్టుకున్నప్పుడు చాలామంది చెప్తారు ఇంట్లో దొరికిన డబ్బులు కూడా నేను ఏదో వ్యవసాయం కింద సంపాదించుకుని వచ్చినాను అంటాడు. ఒప్పుకోరే, నువ్వు తీసుకోవాలి అని అంటే నీ ఇష్ట ప్రకారం నువ్వు ఒకరిని ప్రలోభ పెట్టాను అప్పులు ఎందుకు తీసుకున్నావు? నువ్వు వ్యక్తిగతంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏం అవసరం ఉంది? నువ్వు ఆ హోదాలో ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి డబ్బులు తీసుకున్నప్పుడు వ్యక్తిగత హోదా అనేటువంటి రావు మనేంద్ర, ఎవడో డబ్బు తీసుకున్నా క్లియర్గా ఏ పేరు నుంచి ఏ ఫోన్కి వెళ్ళింది అనేటువంటిది ఏసీబీ అధికారులు కేసు రిజిస్టర్ చేయమను, వాళ్ళ పిలవమను, బుర్ర కథ చెప్పినట్టు చెప్తాడు వాడు ఎందుకు ఇచ్చాడు డబ్బులు అనేటువంటి. మనం నువ్వు నేను మాట్లాడుకోవడం కాదు, ఏసీబీ అధికారి ఒక ఎఫ్ఐఆర్ కట్టి ఈ విధంగా వచ్చింది, నువ్వు డబ్బులు తీసుకున్నావు, నీ మీద విచారణ వచ్చింది, ఏం రా అబ్బాయి నువ్వు దేనికి ఇచ్చావంటే నేను డొనేషన్ కోసం ఇచ్చానా, లేకపోతే ఆయన మోజుపడి ఇచ్చానా, ఆయన పాపం అనాథ ఇచ్చానా, ఆయన అడుక్కుతుంటే ఇచ్చానా, ఆయనకు అప్పుగా ఇచ్చానా, లేదా లంచంగా ఇచ్చానా అనేటువంటిది ఒక్క నిమిషంలో చెప్పేస్తాడు. కాబట్టి ఇది ఆడ ఉంది కదా, షట్టర్ కాంట్రాక్టర్ల దగ్గర తీసుకునేటప్పుడు షట్టర్ కాంట్రాక్టర్ దగ్గర ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది నువ్వు? ఏం మొహమాటం? ఎవరి దగ్గర నీ బంధువుల దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకో. కాంట్రాక్టర్ల దగ్గర తీసుకునేటువంటి డబ్బులు నేను మామూళ్ళు నజరానాలు నాకు ఇచ్చినటువంటి బహుమానాలు అంటే కుదరదు. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో బహుమతులు తీసుకోవడం కూడా, బహుమానం తీసుకోవడం కూడా, నేరుగా గిఫ్ట్ తీసుకోవడం కూడా నిషిద్ధం. దానికి సంబంధించే ఈరోజు ఎంతో మంది అధికారులు నువ్వు ఈ బహుమానం తీసుకున్నావు అనేటువంటి ఫోటో ఉంటే చాలు, ఆ ఫోటో ప్రకారం కూడా సస్పెండ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్ట కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Vilas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.